లోక్‌సభ ఎన్నికల్లో రెండు వందల నలభై స్థానాలతో భారతీయ జనతా పార్టీ అతిపెద్ద రాజకీయ పక్షంగా అవతరించింది. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో సొంతంగా మెజారిటీ సాధించిన కమలదళానికి ఈసారి కాంగ్రెస్ సారథ్యంలోని ఇండియా కూటమి నుంచి గట్టి పోటీ ఎదురైంది. ఫలితంగా మ్యాజిక్ ఫిగర్కు అవసరమైన రెండు వందల డెబ్బై రెండు స్థానాలను సొంతంగా సాధించలేకపోయింది. అయినప్పటికీ ఎన్డీఏ పక్షాలతో కలిసి మోదీ సారథ్యంలో మూడోసారి ప్రభుత్వాన్ని ఏర్పాటు సన్నాహాల్లో భాజపా నిమగ్నమైంది.
యావత్ భారతావని ఎంతో ఉత్కంఠగా చూసిన సార్వత్రిక ఎన్నికల్లో మరోసారి భారతీయ జనతా పార్టీ పైచేయి సాధించింది. రెండు వందల నలభై స్థానాల్లో గెలిచి అతిపెద్ద పార్టీగా అవతరించింది. అయితే ప్రభుత్వ ఏర్పాటుకు అవసరమైన మ్యాజిక్ ఫిగర్ రెండు వందల డెబ్బై రెండును అందుకోలేకపోయింది. ఈ నేపథ్యంలో భాజపా మళ్లీ కేంద్రంలో అధికార పగ్గాలు చేపట్టేందుకు తన మిత్రపక్షాలైన తెలుగుదేశం, జేడీయూ, శివసేన, సిందే వర్గం తదితర పార్టీలపై ఆధారపడక తప్పని పరిస్థితి నెలకొంది. అయోధ్యలో రామమందిర నిర్మాణం పూర్తి కావడం, ఆర్టికల్ మూడు వందల డెబ్బై రద్దు నేపథ్యంలో భాజపా ఉత్సాహంగా ఎన్నికల బరిలో దిగింది. నాలుగు వందల స్థానాలు గెలుచుకోవడమే లక్ష్యంగా చార్సౌ పార్ నినాదమిచ్చింది. అయితే ఆ నెంబర్కు చాలా దూరంలో భాజపా నిలిచిపోయింది. మోదీ రాజకీయాల్లోకొచ్చాక అధికారం కోసం మిత్రపక్షాలపై ఆధారపడాల్సి రావడం ఇదే తొలిసారి. భాజపా సొంతంగా రెండు వేల పంతొమ్మిదిలో మూడు వందల మూడు, రెండు వేల పద్నాలుగులో రెండు వందల ఎనభై రెండు సీట్లు గెలుపొందింది. ఇండియా కూటమి రెండు వందల ముప్పై ఒక్క నియోజకవర్గాల్లో గెలిచి రెండు సీట్లలో ఆధిక్యంలో కొనసాగుతోంది. రెండు వేల పంతొమ్మిదిలో యాభై రెండు సీట్లు గెలిచిన కూటమిలో భాగస్వామి అయిన కాంగ్రెస్ ఈసారి ఆ సంఖ్యను తొంభై తొమ్మిది స్థానాలకు పెంచుకుంది. ఎప్పట్లాగే మధ్యప్రదేశ్, గుజరాత్లో భాజపా పూర్తి ఆధిపత్యం ప్రదర్శించింది. మధ్యప్రదేశ్లోని ఇరవై తొమ్మిది స్థానాల్ని క్లీన్ స్వీప్ చేసిన ఆ పార్టీ గుజరాత్లో ఇరవై ఆరు స్థానాలకు గాను ఇరవై ఐదు చోట్ల జయభేరి మోగించింది. ఒడిశాలోని మొత్తం ఇరవై స్థానాల్ని తన ఖాతాలో వేసుకుంది. బీహార్లో ఎన్డీఏ భాగస్వామ్య పక్షం జేడీయూ పన్నెండు సీట్లతో సత్తా చాటింది. అక్కడ భాజపా కూడా డజన్ స్థానాల్ని దక్కించుకుంది. ఢిల్లీలోని మొత్తం ఏడు స్థానాల్ని కమలం పార్టీ మరోసారి తన ఖాతాలో వేసుకుంది. హిమాచల్ ప్రదేశ్, ఛత్తీస్గఢ్, జార్ఖండ్, ఉత్తరాఖండ్ కూడా ఆ పార్టీకే జైకొట్టాయి. దేశంలో అత్యధికంగా ఎనభై లోక్సభ స్థానాలు ఉన్న ఉత్తరప్రదేశ్లో కమలం పార్టీకి తీవ్ర నిరాశ ఎదురైంది. రెండు వేల పంతొమ్మిదిలో అరవై రెండు సీట్లు గెలిచిన ఆ పార్టీ ఈసారి ముప్పై ఏడు స్థానాలు గెలుపొందిన సమాజ్వాదీ పార్టీ కంటే వెనుకబడింది. భాజపా కేవలం ముప్పై మూడు సీట్లకే పరిమితమైంది. రాజస్థాన్లో మొత్తం ఇరవై ఐదు సీట్లు ఉండగా కేవలం పద్నాలుగు చోట్ల మాత్రమే కమలదళం గెలిచింది. హర్యానాలోని పది సీట్లను ఐదేళ్ల క్రితం క్లీన్ స్వీప్ చేసిన భాజపా ఈసారి సగం స్థానాలతోనే సరిపెట్టుకుంది. మహారాష్ట్రలో ఎన్సీపీ, అజిత్ పవార్ వర్గం, శివసేన, సిందే వర్గాలతో జట్టు కట్టిన భాజపాకు ఆశించిన ఫలితాలు రాలేదు. మోదీ వారణాసిలో హ్యాట్రిక్ విజయం సాధించారు. అయితే రెండు వేల పంతొమ్మిదిలో నాలుగు పాయింట్ ఏడు తొమ్మిది లక్షల మెజారిటీతో పోలిస్తే ఈసారి ఆయన చాలా తక్కువగా ఒకటి పాయింట్ ఐదు రెండు లక్షల ఆధిక్యం సాధించారు.
దక్షిణాదిలో ఈసారి గణనీయ ఫలితాలు సాధిస్తామంటూ ముందే చెప్పిన భాజపాకు నిరాశ తప్పలేదు. తమిళనాట ఆ పార్టీ కనీసం బోణి కొట్టలేదు. అక్కడున్న మొత్తం ముప్పై తొమ్మిది సీట్లు ఇండియా కూటమి ఖాతాలోకి వెళ్లాయి. అందులో డీఎంకే ముప్పై స్థానాల్లో, కాంగ్రెస్ తొమ్మిది చోట్ల గెలుపొందాయి. దక్షిణాదిలో భాజపాకు మంచి పట్టున్న కర్ణాటకలో ఇరవై ఎనిమిది స్థానాలకు కేవలం పదిహేడు సీట్లు గెలిచింది. కాంగ్రెస్, వామపక్షాలకు కంచుకోటగా ఉన్న కేరళలో బోణి కొట్టడం కమలదళానికి కొంత ఊరటనిచ్చింది. గత రెండు ఎన్నికల్లో ప్రధాన ప్రతిపక్ష హోదా సాధించలేకపోయిన కాంగ్రెస్ ఈసారి మెరుగైన ఫలితాలు సాధించింది. తొంభై తొమ్మిది స్థానాల్లో జయభేరి మోగించింది. హస్తం పార్టీ కేరళలో పద్నాలుగు సీట్లతో సత్తా చాటింది. మహారాష్ట్ర, కర్ణాటక, తమిళనాడు, రాజస్థాన్, తెలంగాణ, పంజాబ్, ఉత్తరప్రదేశ్, హర్యానాల్లో హస్తం పార్టీకి స్థానాలు పెరిగాయి. కాంగ్రెస్ మాజీ అధ్యక్షుడు రాహుల్ గాంధీ పోటీ చేసిన రెండు చోట్ల విజయం సాధించారు. వయనాడ్లో మూడు పాయింట్ ఆరు నాలుగు లక్షలు, రాయ్బరేలీలో మూడు పాయింట్ తొమ్మిది సున్నా లక్షల ఓట్ల ఆధిక్యం దక్కించుకున్నారు. ఈ సార్వత్రిక ఎన్నికల్లోనూ ఆమ్ ఆద్మీ పార్టీ పెద్దగా ప్రభావం చూపలేకపోయింది. పంజాబ్లో మూడు సీట్లు గెలుచుకున్న ఆ పార్టీ ఢిల్లీలో మరోసారి ఖాతా తెరవలేకపోయింది. ఈ ఎన్నికల్లో అందరి దృష్టిని ఆకర్షించిన రాష్ట్రాల్లో పశ్చిమ బెంగాల్ ఒకటి. అక్కడ మమతా బెనర్జీ నేతృత్వంలోని తృణమూల్ కాంగ్రెస్ కంటే భాజపా ఎక్కువ సీట్లు సాధిస్తుందన్న ఎగ్జిట్ పోల్స్ అంచనాలు తారుమారయ్యాయి. రెండు వేల పంతొమ్మిదిలో బెంగాల్లో ఇరవై రెండు సీట్లు గెలిచిన తృణమూల్ కాంగ్రెస్ ఈసారి ఇరవై తొమ్మిది సీట్లతో తన పట్టును మరింత పదిలం చేసుకుంది. గత ఎన్నికల్లో పద్దెనిమిది ఎంపీ స్థానాలు గెలిచిన కమలం పార్టీ ఈసారి పన్నెండు స్థానాలకే పరిమితమైంది. మొత్తంగా ఈ ఎన్నికలు కాంగ్రెస్ సహా పలు ప్రతిపక్ష పార్టీలకు పునరుత్థానాన్ని గట్టిగా చాటుకున్నాయి.